నమస్కారం అండి. ముఖ్యంగా ఈ 10వ తరగతి పరీక్ష రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడాను పులివెందుల పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడాను ఆల్ the best చెప్తున్నాను. సో అదేవిధంగా తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, సో ఈ 10th class exam జరిగినటువంటి ఈ పరిసర ప్రాంతాలందరినీ కూడా 144 సెక్షన్ అనేది విధించడం జరిగింది. సో నలుగురు లేదా అంతమంది ఎక్కువ మంది గుమికూడినా లేదా సమావేశపరిచినా కూడా నేరం కనుక, సో తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని అందరినీ డ్రాప్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ టైంలో మళ్ళీ మీరు వెళ్ళిపోయేసి, మళ్ళీ మీరు ఎన్ని గంటలకు మీరు ఎగ్జామ్స్ అయిపోతుంది ఆ టైంకి వచ్చేసి మీ యొక్క పిల్లలను అనేది మీరు పిక్ చేసుకోవాలా. సో దయచేసి ఎగ్జామ్స్ యొక్క పరిసర ప్రాంతాల్లో అనేది మీరు ఉండొద్దండి. పిల్లలను ఎగ్జామ్ రాసేదానికి మంచి వాతావరణం కల్పించాలని చెప్పేసి అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఎగ్జామ్స్ చేసిన సెంటర్లో సరౌండింగ్ ఉన్నటువంటి అన్ని జిరాక్స్ మిషన్స్ కూడాను అందరూ కూడా నోటీసెస్ సర్వ్ చేస్తున్నాము. అన్ని షాప్స్ కూడా, జిరాక్స్ సెంటర్స్ కూడా అన్నీ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రజలకు తల్లిదండ్రులకు ఇంకో విజ్ఞప్తి అంటే, సో సోషల్ మీడియాలో కానీ లేదా వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ లేదా రకరకాలు ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఏమన్నా మీకు ఏమన్నా సరే ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ కానీ ఏమన్నా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కానీ వస్తే కన్నా ఈ రిగార్డింగ్ 10th class examinations గురించి, సో దయచేసి పోలీస్ వారికి చెప్పండి. దాని మీద ఇమ్మీడియట్గా మేము చర్య తీసుకుంటాము. అంతే తప్ప ఎవరో ఏదో ఇన్ఫర్మేషను ఈ సోషల్ మీడియాలో పెట్టారని చెప్పేసి మీరు దాన్ని మళ్ళీ వేరే గ్రూపులకు కానీ లేదా ఫేస్బుక్లో కానీ మీరు మార్చొద్దండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అవునా కాదా రెక్టిఫై చేయండి, పోలీస్ వారికి చెప్పండి. ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు క్లారిఫికేషన్ కావాలన్నా మీకు మీ యొక్క డౌట్ని క్లారిఫై చేయడానికి మీరు ఇచ్చినటువంటి దాని మీద చర్య తీసుకోవడానికి పోలీసు వాళ్ళు ఎప్పుడూ ఆల్వేస్ ముందు ఉంటారు. సో దయచేసి ఈ 10th class ఎగ్జామ్స్కు ప్రశాంత వాతావరణంలో జరగడానికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రజలు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడాను, అదేవిధంగా జిరాక్స్ సెంటర్ మిషన్స్ అందరూ కూడాను సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.